పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వాసుపత్రి మాతా శిశు కేంద్రంలో ఇందిరాక్రాంతి ఆధ్వర్యంలో చేపట్టిన మహిళా క్యాంటీన్ను ప్రారంభించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈరోజు గురువారం రోజున ఉదయం 11 గంటల సమయంలో పెద్దపల్లి ప్రభుత్వాసుపత్రి మాతా శిశు కేంద్రంలో ఇందిరాక్రాంతి ఆధ్వర్యంలో చేపట్టిన మహిళా గ్రూపు క్యాంటీన్ను పెద్దపల్లి ఎమ్మెల్యే ప్రారంభించారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి ఎమ్మెల్యే మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు పెద్దపీట వేస్తూ మహిళలను ప్రోత్సహించే దిశగా ముందుకెళ్తుందని, ఇదే తరుణంలో పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని మాతా శిశు కేంద్రం ప్రభుత్వ ఆసుపత్రిలో ఇందిరాక్రాంతి పథకం ద్వారా మహిళలను ప్రోత్సహించేందుకు క్యాంటీన్ ఏర్పాటు చేసినట్లుగా పేర్కొన్నారు. మహిళలు ఉపాధి పొందుతూ ఆదర్శంగా ఉండాలంటూ వారికి సూచనలు చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు, పెద్దపల్లి వ్యవసాయ market committee chairman Eerla Surender Swaroopa, Congress party కౌన్సిలర్లు పలువురు పాల్గొన్నారు.
ప్రభుత్వ ఆసుపత్రిలో ఇందిరా మహిళా క్రాంతి పథకం కింద మరి ఇవాళ హాస్పిటల్ వచ్చి వెళ్ళేటువంటి ప్రజల కోసం, రోగుల కోసం మహిళా క్యాంటీన్ నలుగురు కలిసి, సంఘ గ్రూప్ మహిళలు నలుగురు కలిసి ప్రభుత్వ ప్రోత్సాహంతో, ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీ లోన్తో పెట్టుకోవడం జరిగింది. ఎందుకంటే హాస్పిటల్లో చాలా అవసరం. మరి వాళ్ళకు ఒక జీవనోపాధిగా గడవడం కోసం నిత్యం ఆ సంఘం ద్వారా ప్రజలకు సేవ చేయడం కోసం అదొక మహాభాగ్యంగా నేను భావిస్తా ఉన్నా. అది తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో ఇవాళ చిన్న tea, biscuits, snacks, tiffin, idli కానీ వడ కానీ మరి అటువంటి దాంతో ఇవాళ ప్రారంభమై రాబోయే రోజుల్లో మరి ఇదే మళ్ళీ మనం కొత్త హాస్పిటల్ కడతా ఉన్నాం. అది రాబోయే సంవత్సరం సంవత్సరాల్లో పూర్తయిన తర్వాత దాన్ని పెద్ద ఎత్తున మరి వాళ్ళ పర్ఫార్మెన్స్ బట్టి, వాళ్ళు చేసుకునే దాన్ని బట్టి వాళ్ళకి అన్ని విధాలుగా మరి మా సూపరింటెండెంట్ శ్రీధర్ గారు కానీ, స్థానిక శాసనసభ్యుగా నేను కానీ, మిగతా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బంది కానీ అందరి సహకారంతో వారు చేసేటువంటి ఈ క్యాంటీన్ నిర్వహణ మంచిగా జరగాలని చెప్పి మున్ముందు కూడా ఇంకా అది పురోగతి సాధించి ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా.